డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
ఎందుకంటే నేను ఆ ప్రోగ్రాం చేసి వెళ్ళిపోతే మీరు అనుకుంటారు సమాధానం చెప్పలేదని రాష్ట్ర ప్రజానీకం కూడా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తొందరలో వస్తున్నాయి. ఒక రెండు మూడు రోజుల నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఈరోజు మా యొక్క ఆలోచన ఒకటే, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ఇది రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో జరగబోయేది. ఎప్పుడు కూడా రాజకీయాలు అనేటివి కోయిలేషన్ పెట్టుకున్నా లేకపోతే ఇండివిజువల్గా పోటీ చేసినా ప్రజలకు మనం ఏమి మేలు చేస్తున్నాం, వాళ్ళ జీవితాలు ఏ విధంగా మారుస్తున్నాం, ఏ పాల ఏ పబ్లిక్ పాలసీ తీసుకుంటే ఇమ్మీడియట్గా షార్ట్ టర్మ్లో లాంగ్ టర్మ్లో వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది అనేది చాలా ముఖ్యం. ఒకప్పుడు ఇండియాలో సంస్కరణలు లేవు, ప్రపంచం అంతా ఎగతాళి చేసేవాళ్ళు. ఇండియా అంటే హిందూ రేట్ ఆఫ్ గ్రోత్ అంటే టూ పర్సెంట్. దీని మీద మనం ఒకసారి ఆలోచించి అధ్యయనం చేసినప్పుడు ప్రజలు తప్పు కాదు, ఇది ప్రభుత్వం అమలు చేసిన విధానాల తప్పు. తొంభై ఒకటి ఫస్ట్ టైం మనకు ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు వచ్చే సమయంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే అప్పటి వరకు ఒకే పార్టీ మొనోపలి, రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ మొనోపలి ఉండేది, ఏక పార్టీ. కానీ ఫలితాలు మాత్రం చాలా తక్కువగా వచ్చేటివి. ఒక చిన్న రోడ్డు వేయాలన్నా, ఒక చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలన్నా డబ్బులు ఉండేవి కాదు. అందుకే గుంతల రోడ్లు చాలా గందరగోళంగా ఉండేటివి. అదే భారతీయులు ఒకప్పుడు ప్రపంచంతో వెలిగారు, ప్రపంచం అంతా వచ్చి మన దగ్గర చదువుకున్నారు. అలాంటి నాగరికత పోయి మళ్ళా మనం ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాం. ఒక్క సంస్కరణలు పివి నరసింహరావు గారు చేసింది ఆ రోజు కంపల్షనా ఆప్షనా అవన్నీ వదిలిపెట్టిన కానీ ధైర్యంగా తీసుకొచ్చిన సంస్కరణలు దేశానికి ఒక శ్రీరామ రక్షగా మారాయి. అందుకే నేను ఎప్పుడూ చెప్పేవాడిని, తొంభై ఒకటి కంటే ముందు తొంభై ఒకటి తర్వాత మనం కంపేర్ చేసుకుంటే రాజకీయ విశ్లేషణ చాలా సంవత్సరాల ముందు అయితే సింగిల్ పార్టీ డామినేషన్ ఉండేది. సంస్కరణలు వచ్చిన తర్వాత సంస్కరణలు తెచ్చినప్పుడు కూడా మైనారిటీ గవర్నమెంట్ పివి నరసింహరావు గారు.
ఆ తర్వాత కోయిలేషన్ గవర్నమెంట్స్. భారతదేశం శక్తి ప్రపంచమంతా గుర్తించిందంటే ఈ సంస్కరణల ఫలితాలే. ఈరోజు సంపద సృష్టించడంలో మన వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా తయారయ్యారంటే ఈ సంస్కరణల ఫలితాలు. నాకు బాగా జ్ఞాపకం, నేను ముఖ్యమంత్రి కొత్త రోజుల్లో కరెంట్ ఎప్పుడు వస్తుందో కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు. మా వాళ్ళు ఎంత ఇన్ఎఫిషియెంట్గా ఉండేవాళ్ళు అంటే అప్పుడు డిపార్ట్మెంట్ చాలా భయంకరంగా ఉండేటి. హైదరాబాద్లో విద్యుత్ సౌధ ఉంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. సమ్మర్ వస్తే నలుమూలల నుంచి రైతులు వచ్చి ధర్నాలు చేస్తూ ఉండేవాళ్ళు. కరెంట్ ఇవ్వాలి, మా పంటలు పండించండి, ఎండిపోకుండా చూడమని చేసే పరిస్థితి. మా అసెంబ్లీ ఎప్పుడూ కూడా బడ్జెట్ సెషన్ ఉంటుంది. బడ్జెట్ సెషన్ అంతా కూడా దీంతోనే పోయేది. అలాంటి పరిస్థితి నుంచి ఒక్క సంస్కరణ తీసుకొచ్చాం. అది తొంభై తొమ్మిదిలో భారతదేశం ఫస్ట్ టైం విద్యుత్ సంస్కరణ నేనే నాంది పలికాను. రెగ్యులేటరీ కమిషన్ వచ్చింది కూడా ఫస్ట్ టైం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. ఇప్పుడుండే distribution companies, generation companies, transmission company ఇవన్నీ రెగ్యులేట్ చేయడానికి రెగ్యులేటరీ కమిషన్ కూడా సెటప్ చేశాం. ఆ తర్వాత అనేక సంస్కరణలకు నాంది పలికాం. ఈ సంస్కరణలో నేను గర్వంగా చెప్పేది ఆంధ్రప్రదేశ్ లీడ్ చేశాం. ఫస్ట్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ మంది, ఫస్ట్ గ్రీన్ ఫీల్డ్ ఏదైతే private power project J V K G V K Jegurupadu first project in private sector. అదే సమయంలో first airport green field airport Hyderabad. అంత మునుపంతా గవర్నమెంట్ కలిసి కట్టేవాళ్ళు. దాంతో మొత్తం మారిపోయింది. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, గవర్నమెంట్కి ఆదాయం వస్తూ ఉంది, వాళ్ళు అప్పు తెస్తున్నారు, మనం పర్మిషన్లు ఇస్తున్నాం. ఆ ఒప్పంద ప్రకారం బ్రహ్మాండంగా వాళ్ళు రన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎక్స్పాన్షన్ కూడా ప్రాబ్లం లేదు, ముందుకు వెళ్ళిపోతున్నాయి. అదే మరి గ్రీన్ ఫీల్డే కాకుండా ఓపెన్ స్కై పాలసీ ఫ్లైట్స్ తీసుకొచ్చాం వాజ్ వాజ్పేయి గారి పీరియడ్లో. What is open sky policy? అంత మునుపంత ఫ్లైట్స్ వేయాలంటే ఆ దేశం నుంచి ఆ ఎయిర్లైన్స్ మనకు వస్తే మన ఎయిర్ ఇండియా ఇంకొక ఫ్లైట్ ఆ దేశానికి పంపించాలి. మన దగ్గర ఫ్లైట్ లేవు కాబట్టి మీరు ఫ్లైట్ వేయడానికి వీలు లేదు. దాంతో ఫైట్ చేస్తే వాజ్పేయిని మెప్పించి ఫస్ట్ ఓపెన్ స్కై పాలసీలో వచ్చింది భారతదేశంలో ఎమిరేట్స్ ఫ్లైట్స్ టు హైదరాబాద్. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ వచ్చాయి. ఇప్పుడైతే ఎక్కడికక్కడ వందల ఫ్లైట్లు దేశం అంతా కూడా విదేశాలకు పోతున్నాయి, వాళ్ళు వస్తున్నారు, మన ఫ్లైట్లు ఉన్నాయి. ఈ విధంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్ని వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది.